ॐ श्री वास्तुदेवाय नमः।
అందరికీ నమస్కారం అండి. మహావాస్తుకు స్వాగతం. ఈరోజు మనము ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందాము. ఏంటంటే, చాలామంది గృహ నిర్మాణం చేసేటప్పుడు ఒక మంచి వాస్తు ప్లానర్ని ఎన్నుకుంటారు. ఫస్ట్లోనే చాలామంది ఎన్నుకుంటారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఆయన దగ్గర ప్లాన్ ప్లాన్ తీసుకుంటారు, ఆయన వేయించుకుంటారు, అన్నీ కరెక్ట్గా చేసుకుంటారు, ఫౌండేషన్ అయిపోతుంది, బేస్మెంట్ అయిపోతుంది. ఆ తర్వాత పైన మరి పిల్లలు పెట్టి కట్టేటప్పుడు వాళ్ళకి అనుమానమో లేక భయమో తెలియదు, కానీ చాలామంది ఇది ఎందుకో మరి కొంచెం మారుస్తాము అనే విధంగా ఫస్ట్ ఆయన ఇచ్చిన ప్లాన్ కాకోకుండా వేరే విధంగా, అంటే వీళ్ళకి అనుకూలంగా ఆ ఇంటిని మార్చుకునేందుకు చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. తప్పులేదు, కొంతవరకు చేయొచ్చు, ఇబ్బంది లేదు. అలా కాకుండా ఇంకా కొంతమంది అంటే వాళ్ళ బంధువులు కానీ వాళ్ళ స్నేహితులు కానీ ఎవరైనా వచ్చి చెప్పినప్పుడు దీన్ని ఈ విధంగా మారిస్తే ఇంకొంచెం బాగుంటుంది, లేదా ఈ పోర్షన్ డబుల్ పోర్షన్ చేస్తే బాగుంటుంది, ఆ మాకు తెలిసిన ఇంకొక వాస్తు ప్లానర్ ఉన్నారు, ఆయన్ని తోలుకొచ్చి మనం ఒకసారి చూపించేద్దాము, దీంట్లో ఇంకా ఏమైనా మనము మోడిఫికేషన్ చేసుకునే అవకాశం ఉంటుంది అని చాలా మంది ఇలా ఆలోచన చేస్తుంటారు. ఇది మాత్రం చాలా తప్పండి. ఎందుకంటే ఫస్ట్ మీరు గృహ నిర్మాణం చేసేటప్పుడు ఎవరినైతే వాస్తు సిద్ధాంతిని కానీ, వాస్తు ప్లానర్ని కానీ, ఇంజనీర్ని కానీ ఎవరినైతే తీసుకొచ్చి అక్కడ సైట్లో నిలబెట్టి మీరంతా ప్లాన్ చేయించి చేసిన తర్వాత ఆయన ప్లాన్ మాత్రమే మీరు ఫాలో కాండి. అంతేకాని మధ్యలో ఇంకొకరు వచ్చి ఒక విధంగా, ఇంకొకరు వచ్చి ఒక విధంగా, ఈ విధంగా చేసేటప్పటికి మీ ఇల్లు దాదాపు వాస్తు కాదు కదా, వాస్తు ఫిఫ్టీ పర్సెంట్ కూడా లేకుండా అయిపోయింది. ఎందుకంటే వచ్చిన ఇంకొక వాస్తు ప్లానర్ ఆయన స్టైల్లో ఆయన చెప్తారు, ఇది ఇక్కడ ఉండకూడదు, ఇక్కడ ఉండకూడదు, ఇక్కడ రిమూవ్ చేయండి, ఆయనకి ఏదో తెలియక చెప్పేశాడు, మీరు ఇలా లేదు, మీకు కన్వీనియంట్గా ఉండాలని చెప్పేస్తారు. ఇంకొకరు వచ్చేస్తారు, ఇది కూడా కాదండి, ఇది అంటే కరెక్ట్గా వాస్తు ప్లానర్ ఒరిజినల్ వాస్తు ప్లానర్ అయితే ఈ విధంగా చెప్పాడు. ఫస్ట్ ఏదైతే వాస్తు ప్లానర్ చెప్పింటారో దాన్ని మాత్రమే అందరూ ఫాలో అవుతారు. కానీ కొంతమంది వాళ్ళ గురించి కొంచెం వాళ్ళ గొప్పతనం గురించి తెలుసుకునేందుకు వాళ్ళ స్టైల్లో కొంచెం మంది వాళ్ళు చెప్తా ఉంటారు. కానీ ఇలా మాత్రం చేయకండి. ఎందుకంటే ఇలా చేస్తే మీ ఇల్లు దాదాపు ఫస్ట్ ఇచ్చిన దానికి, సెకండ్ ఇచ్చిన దానికి, మూడోసారి ఇచ్చిన ప్లాన్కి దాదాపు వేరియేషన్ కంపల్సరీ ఉంటుంది. ఈ విధంగా చేస్తే మాత్రం మీ ఇల్లు దెబ్బతినే అవకాశం ఉంటుందండి. అది స్ట్రెంత్ పరంగా కాదు కానీ వాస్తు పరంగా మాత్రం చాలా దోషాలని మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇది అందరూ గుర్తించుకోగలరని మనవి చేసుకుంటూ మీ జగదీష్. Thank you.